విగ్రహ ఆవిష్కరణ చేసినటువంటి వారి కుమారుడు వంగవీటి రాధా గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి శాసనసభ్యులు వెంకటేశ్వరరావు గారికి, అలాగే సోదరుడు తాడేపల్లి శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాసరావు గారికి, రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే సోదరులు తిరుపతి మాజీ శాసనసభ్యులు పివి రామారావు గారికి, అలాగే వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రంగా గారి గురించి చెప్పాలంటే రంగా గారు ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికో సంబంధించిన నాయకుడు కాదు. బడుగు బలహీన వర్గాల నాయకుడు, అందరినీ ఆదుకునే నాయకుడు. ఒక రిక్షా కార్మికుడు కానీ, ఒక తోలు బలవాళ్ళు కానీ అట్టడుగు వర్గాల కోసం కృషి చేసిన నాయకుడు ఆయన. అన్ని వర్గాలకు సంబంధించిన నాయకుడు తప్ప ఒక వర్గానికి సంబంధించిన నాయకుడు. ఆ రోజుల్లో టీవీలు కానీ, మా సోషల్ మీడియాలు కానీ ఈ రోజు ఏమీ లేని రోజుల్లోనే ఆయన ఒక అద్భుతంగా జైల్లో ఉండి ఒక శాసనసభ్యుడిగా ఎన్నికై 3 సంవత్సరాలే శాసనసభ్యుడిగా పనిచేశాడు ఆయన. 3 సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసి ఈ రోజు 36 సంవత్సరాలైనా మర్చిపోకుండా మనం అందరం పెట్టి గుళ్ళు కడుతున్నామంటే ఆయన ఏ స్థాయిలో నాయకుడు ఒకసారి మనం అర్థం చేసుకోవాలా. ఒక అద్భుత నాయకుడు, ప్రజల్లో ఉన్న నాయకుడు. మహేష్ బాబు గారు సినిమాలో చెప్పాడు, ఎప్పుడెచ్చాం కాదన్నయ్యా బుల్లెట్ దిగిందా లేదా అని చెప్పాడు. అదే స్థాయిలో ఎన్ని సంవత్సరాలు మనం శాసనసభ్యులుగా ఉన్నామని కాదు, ఎంతమంది ప్రజల్లో మన స్థానం సంపాదించాం, ఎంతమంది గుండెల్లో మనం వెళ్ళామని చెప్పి చెప్పుకోవాలా. ఆయనకి ఈరోజు విగ్రహాలు పెట్టి మనం పూజిస్తున్నామంటే ఆయన ఏ స్థాయిలో ఎదిగాడో నాయకుడు మనం అర్థం చేసుకోవాలా. కానీ మన దురదృష్టం కొలిది ఆయన భౌతికంగా లేకపోవడం వల్ల కానీ, లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేయవలసిన నాయకుడు మన రంగా గారు మాత్రం అనుమానం లేదు. అటువంటి నాయకుడు మనం దురదృష్టం చేస్తూ కోల్పోయాం. అయితే ఈ రోజు ఒక నాయకుడు వచ్చాడు మన కోసం, మన కోసం వచ్చాడు ఈ రోజు ఒక నాయకుడు. ప్రజాసేవ చేస్తానని వచ్చాడు, రాష్ట్రాన్ని బాగు చేస్తానని వచ్చాడు, దేశాన్ని బాగు చేస్తానని వచ్చాడు. అటువంటి నాయకుడిని మనం అందరం కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే ఉంది. అంచేత మనమందరం కూడా గతంలో ఎలా ఉన్నా ఈ రోజు ఆ తప్పు జరగకూడదు. ఉన్న నాయకుడిని కాపాడుకుని భవిష్యత్తులో మంచి పునాది వేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.